ఎరా సూరి, తెగ చదివేస్తున్నారేంటి?
కొన్ని ప్రశ్నలు రాలేదురా. నీకు అన్ని వచ్చేస్తున్నాయంట్రా?
ఆ నాకు అన్ని ప్రశ్నలు వచ్చాయరా, కానీ ఆన్సర్లు మాత్రం రాలేదు.
మరి పరీక్షలు ఎలా రాస్తావురా?
<laughs> నా చదువుల తల్లి పార్వతి ఉండగా నాకేం భయం లేదు.
చదువుల తల్లి పార్వతి కాదు, సరస్వతి కదా.
ఆ ముక్క నాకు కూడా తెలుసురా. నేను చెప్పింది ఈ చదువుల తల్లి సరస్వతి గురించి కాదు, ఆ చదువుల తల్లి పార్వతి గురించి. రే ఇది పట్టుకోరా, ఇప్పుడు చూడు. <laughs> హాయ్ పారు.
ఏ కిట్టు, నీకెన్నిసార్లు చెప్పాను నన్ను పారు తారు అని పిలవద్దని?
సరే సరే, కోపడకు. రాత్రి చదివావా?
లేదు.
లేదా? ఎందుకే?
రాత్రంతా మా ఇంట్లో కరెంట్ లేదు.
కరెంట్ లేదా? కరెంట్ లేకపోతే చదవవా? కవతి పట్టుకొని చదవాలి, అది లేకపోతే టార్చ్ లైట్ పట్టుకొని చదవాలి. అసలు చదవకపోతే ఎలా? నిన్ను నమ్ముకొని ఒకడున్నాడు, వాడు నమ్ముకొని చాలా మంది ఉన్నారు. నువ్వు రాస్తేనే వాళ్ళు రాస్తారని నీకు గుర్తుండాలి కదా. ఇదిగో చూడు, ఈ లోకంలో నాకు చూడ్డానికి నచ్చేవి రెండే రెండు. ఒక్కటి మగధీర సినిమా, ఇంకోటి నువ్వు రాసిన పేపర్. ఆ రెండో దాన్ని చూడకుండా చేసావంటే.
నువ్వేమంత ఫీల్ అవ్వక్కర్లేదు. రాత్రి చదవపోయినా ఇంతకుముందు చదివిన గుర్తుందిలే.
ఆ ముక్క ముందే చెప్పొచ్చు కదా.
అలా చూపించమని అడుక్కోపోతే చదువుకోవచ్చు కదా.
తెలివి తక్కువవాడు చదువుతాడు, తెలివైన వాడు కాపీ కొడతాడు. నా దారి కాపీ కొట్టే దారి. పేపర్ చూపించే.
ఎగ్జామ్ రాయ్.
అది క్వశ్చన్ పేపర్ రా.
Sorry sister. పారు.
ఏంటి
పేపర్? పేపర్ ఇవ్వు, పారు. పారు, పేపర్ ఇవ్వే. పేపర్ చూపి.
ఏంటి నన్ను రాయనివా?
పేపర్ నువ్వు. నీకెందుకే? ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఈ రోజు నుంచి సెలవురా.
లాలే లాలే.
ఒరే ఇరిగా ఆగరా.
ఏంటి?
మన ప్రెసిడెంట్ గారితో చెప్పి పావలా వడ్డీకి రుణాలు ఇప్పించొచ్చు కదా.
ఎందుకు రెండు రూపాయలు వడ్డీకి తెప్పించుకోవడానికా? అయినా మన ప్రెసిడెంట్ గారు సెకండ్ పేరు సీతయ్య, ఎవడు మాట ఎండో.
ఒరే ఏరు బాబు, మన ప్రెసిడెంట్ గారు ఏంట్రా ఇంకా బయటకు రావడం లేదు?
వస్తారా, ఆయనకి బోల్డ్ అని పనులు. లోపల కాలు రెండు షాపుకొని ఖాళీ కూర్చున్నా అనుకున్నావు ఏంటి?
ఏమండి కాఫీ?
ఏమే, నువ్వు చాలా తెలివైందని అనుకుంటావు కదా?
అవును.
ప్రపంచంలో మనిషికి ఆనందాన్ని ఇచ్చే రెండు విషయాలు చెప్పు.
తినడం, పడుకోవడం.
కాదు, దురదొత్తే గోక్కోవడం, ఇలా కోడేకితో చెవిలో తిర్రెట్టుకోవడం.
ఇలాంటివి బానే చెప్తారు గానీ ఇదిగోండి.
ఆ కడిగేసి ఆ ఏక బీరువాలో పెట్టు.
ఏమండి, మీకోసం బయట చాలా మంది జనాలు ఎయిటింగ్.
ఎయిట్స్ ఏనిరా, అలా ఎయిట్స్ వేస్తేనే జనాల్లో మన ఎయిట్ పెరుగుద్ది.
అవును,
ఏటి అలా చూస్తున్నా? పాలిటిక్స్ లో ఎవడ ఎయిట్ ఆడే పెంచుకోవాలి, పక్కోడొచ్చి పెంచడు. రే, ప్రెసిడెంట్ గారు మినిస్టర్ గారితో మాట్లాడుతున్నారని చెప్పు.
ఆయ్,
వెళ్ళు.
అలాగేనండి.
ఏమండి, మినిస్టర్ గారితో అనడం కన్నా అమెరికా ప్రెసిడెంట్ తో మాట్లాడుతున్నారంటే ఇంకాస్త వేడి పెరుగుతుందేమో కదండి.
నీకు తెలియకపోయినా కానీ జనానికి తెలిసే నాకు ఇంగ్లీష్ రాదని. కోడి ఇల్లు ఎక్కువసిందంటే నమ్ముతారు కానీ తాడు ఎక్కువసిందంటే నమ్మరే. నమస్కారం నమస్కారం. మినిస్టర్ గారితో మాట్లాడలేక కొంచెం లేట్ అయింది, ఏమో అనుకోవద్దు. ఏటి ఇలా వచ్చారు?
ఇందిరమ్మిలు చలచనైన అంట కదండి.
ఇల్లు శాంక్షన్ అయినాయి కానీ నిధులు శాంక్షన్ అవ్వలేదు. ఏరాబులు మీ బామ్మర్దికి ఒంట్లో బాగాలేదంట.
అతిసార యాదటండి.
ఆ అతిగా సారా తాగితే అలాంటి జబ్బులు వస్తాయి, సారా మానేమని చెప్పు. ఏటి హెడ్ మాస్టర్ తెలుగు మాస్టర్ కలిసి వచ్చారు?
ఇద్దరికీ ట్రాన్స్ఫర్ అయింది కదండి, వెళ్ళే ముందు మిమ్మల్ని ఒకసారి కలిసి వెళ్దామని.
మీకు ట్రాన్స్ఫర్ అవ్వలేదు, నేనే చేయించాను.
మీరు చేయించారా? దేనికండి?
ఈ ఊరిని తిట్టినందుకు. దేన్నైనా సహిస్తాను కానీ మా ఊరిని తిడితే ఊరుకోను. ఇంకెప్పుడు ఇలాంటి ఫోన్లు చేయకండి, బయలుదేరండి.
ఇక్కడ ఆపు.
ఏంటండి ఇక్కడ దిగారు?
మీరు వెళ్ళండి, నేను నడుచుకుంటూ వస్తాను.
నడిచి రావడం దేనికండి?
ఈ పల్లెటూరులో పంట పొలాలు, పిల్ల కాలువలు, ఎగిరే పిట్టలు, లేగదూడలు, గంతులు చూసి చాలా కాలమైంది. అవన్నీ చూసుకుంటూ వస్తాను, మీరు వెళ్ళండి. పల్లెకు పోదాం, పాఠాలు చెబుదాం, చెల్లో చెల్లో. ఆహా, ఏం ప్రకృతి, ఏం ప్రకృతి, ఏం గాలి. పచ్చని చెట్లు, గుంపులు గుంపులు పిల్ల కాలువలు.
ఒరేయ్, ఎంతసేపని ఆ ఫుట్బాలే ఆడుతుంటారు? రండి, చక్కగా కూర్చొని ఒక గేమ్ ఆడుకుందాం రండి.
అరే ఆగరా నువ్వు, మేము కొంచెంసేపు ఆడుకొని వస్తాం.
నా జన్మభూమి ఎంత అందమైన దేశము.
ఎరా ఉన్నాడా పోయాడా?
ఎవడ్రా బాల్ తన్నింది?
నేనేనండి. గట్టి తగిలిందా అండి?
అదేమన్నా తగలకపోవడానికి టేబుల్ టెన్నిస్ బాలా? ఫుట్బాల్ తగిలింది. అయినా బుద్ధి తక్కువ ఎదవలారా, రోడ్డు పక్కన ఆటలేంట్రా ఫుట్బాల్?
సారీ అండి, చూసుకోలేదు.
సారీ అంటే సరిపోద్దా? నాది ఎక్సర్సైజ్ బాడీ కాబట్టి తట్టుకుంది. అదే ఏ పక్క ప్రాణం అయితే చచ్చేవాడు. యూస్లెస్ ఫెలాస్.
పొరపాటు అయిపోయిందని చెప్తున్నాం కదండి.
చేసిందంతా చేసి సారీ అంటావేట్రా? అసలు మిమ్మల్ని కాదురా, మిమ్మల్ని కని రోడ్డు మీద వదిలేసిన మీ అమ్మని బాబుని అనాలి.
ఏయ్, మమ్మల్ని ఏమైనా అను, కానీ మా అమ్మ నాన్నల్ని ఏమైనా అన్నావో
ఏం చేస్తావురా?
ఏం చేస్తావా?
ఏం చేస్తావా?
ఏం చేస్తారా?
ఏ ఏ ఇప్పుడు అర్థమైందా మేమేంటో? మాతో పెట్టుకోకు, ఇలా అయిపోతావు. రండ్రా.
ఎరా ఈరిగా ఊళ్ళో విషయాలేంటి?
మన కుమ్మరీధిలో సుబ్బుగాడు ఉన్నాడు కదండి, ఆడ పిల్లం పక్కన వెంకటగారితో లేచిపోయిందండి.
మరి ఆ సుబ్బుగాడు వెంకటరావు వెజ్ చేసి చచ్చిపోతున్నాడా?
అయ్యి బాబాయ్, అంత కరెక్ట్గా ఎలా చెప్తారండి?
ఇలాంటి ఎన్ని చూడలేదురా. ఈడేవడరా నూతుల్లో మట్టి తీసి వాళ్ళు అన్నాడు. ఓసారి ఎలా వీలు.
ఇదిగో నిన్నే నిన్నే మా ప్రెసిడెంట్ గారు పిలుస్తున్నారా?
నన్నా ఏంటి పిలిచారు?
మా నూతులో మట్టి తీయాలయా? ఎప్పుడు తీస్తా?
నూతులో మట్టి తీయాలా?
అవును, లేకపోతే చెర్లో తీస్తా.
నేను దేంట్లోనూ తీను. అసలు నేను ఎవరో తెలుసా నీకు?
ఎవరు?
ఊరికి కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్.
హెడ్ మాస్టర్? హెడ్ ఉండి మాడుతున్నావు, మాకు హెడ్ లేదని మాడుతున్నావు. నువ్వు నీ అవతారం హెడ్లెస్ ఫెలో.
నేను చెప్పేది నిజం. బాల్ తగిలి గోతులో పడిపోయాను.
బాల్ తగిలి గోతులో పడ్డావా? అయితే బ్యాట్ తగిలితే గోదట్లో పడిపోతావు అనమాట.
I'm going to murder in train shape guard the compartment in the very next instrument go down compartment in the next instrument down from the compartment what the remaining figure in the compartment I will show you who am I.
ఏమండి నిజంగా హెడ్ మాస్టర్ ఏమనండి?
కరెక్టేరా, నూతులో మట్టి తీసేవాడు అయితే ఇంత ఇంగ్లీష్ మాట్లాడు కదా. సారీ హెడ్ మాస్టర్, మీ అవతారం చూసి నూతుల్లో మట్టి తీసి ఎదవనుకున్నాను. వెళ్ళి కడుక్కోండి.
That's good.
ఈ కడుక్కున్న అలాగే ఉంటాడు.
సెలవుల తర్వాత స్కూల్కి రావాలంటే చాలా బాధగా ఉంటుందిరా.
మరంత బాధగా ఉంటే ఎందుకు వచ్చావు? పోనీ ఈ రోజుకి మానైపోయావా?
అది కూడా ట్రై చేశాను రా, కానీ మా నాన్న హోటల్లో ఉండమన్నాడు. దానికంటే స్కూలే బెటర్ అని బయలుదేరి ఇక్కడ వచ్చేసాను. కనీసం ఇక్కడ నిద్రపోవచ్చు కదా.
రే, ఈరోజు స్కూల్ కి కొత్త హెడ్ మాస్టర్ వచ్చాడంట.
ఆయన బాగా స్ట్రిక్ట్ అంట.
రే రండ్రా. ఏంట్రా అటు చూడండి రా. అదిగో.
ఎవర్రా ఈ కొత్త అమ్మాయి? భలేగుంది.
అవునరా, మిత్రవింద కంటే చాలా బాగుంది.
Ninth class room.
ఆ, ఇదే, ఇదే, ఇదే.
Thanks.
కొత్తగా జాయిన్ అయ్యావా?
అవును.
నీ పేరేంటి?
గాయత్రి.
నా పేరు శ్రీను.
చంటి.
కిట్టు అని కృష్ణారావు.
ఓహో.
మీరు ఈ ఊరు కొత్తగా వచ్చారా?
అవును, మా నాన్నగారికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది.
మీ నాన్నగారు ఏం చేస్తారు?
ఈ స్కూల్ కి కొత్తగా వచ్చిన head master.
Dear students, నా పేరు నారదముని. మీకు కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ని. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బడికి పంపించేది బుద్ధిగా చదువుకోవడానికి. విద్య వల్ల వినయం, వినయం వల్ల వ్యక్తిత్వం, వ్యక్తిత్వం వల్ల ధర్మం, ధర్మం వల్ల ధనం, ధనం వల్ల సుఖం వరుసగా లభిస్తాయి. కాబట్టి బుద్ధిగా చదువుకోండి. కాదని అలర్ చేస్తే నేను మాట్లాడను, నా బెత్తం మాట్లాడుతుంది. అర్థమైందా?
రే, హెడ్ మాస్టర్ కనుక మనల్ని చూశాడనుకో మన తాట ఒలిచేస్తాడ్రా. స్కూల్ ఎక్కొట్టి బయటికి వెళ్ళిపోదామా?
రేయ్, ఎన్ని రోజులని ఎక్కొడతాం? అంతదాకా రాని చూసుకుంటాం.
నమస్కారం మాస్టర్.
నమస్కారం సార్.
మీ దొంగ నమస్కారాలు నాకు అక్కర్లేదు. ఆ దేవుడు చాలా దయామయుడురా. మీ మీద పగ తీర్చుకోవడానికి ఎక్కడ దొరుకుతారా అని చూస్తుంటే సరిగ్గా ఎక్కడ దొరికారు.
సారీ సార్, మీరు హెడ్ మాస్టర్ అని తెలియక.
తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుద్ది, నీరు తడుపుద్ది. ఈ నారదముని అంతే. వెనక్కి తిరగండిరా.
సార్, ధర్మానికి ధర్మరాజులాగా న్యాయానికి నారదముని అని మాస్టర్ మాట్లాడుకుంటుంటే విన్నాం. మీరే మాకు న్యాయం చెప్పండి సార్.
అడగండిరా, చెప్తాను.
సార్, స్కూల్ బయట జరిగిన దానికి స్కూల్లో పగ తీర్చుకోవాలనుకోవడం న్యాయమా?
సార్, బయట చేసిన తప్పుకి హెడ్ మాస్టర్గా ఇక్కడ శిక్షించాలనుకోవడం న్యాయమా? మీరే చెప్పండి.
న్యాయమా సార్?
నిజమే రోయ్, బయట చేసిన తప్పుకి ఇక్కడ శిక్షించను రా, ఇక్కడ చేసిన తప్పుకే ఇక్కడ శిక్షిస్తాను.
శిక్షించరంట
మీరు ఏ class?
Ninth class.
ఓహో మాస్టారు, మీరు నైన్త్ క్లాస్ కదా?
అవునండి.
వీళ్ళ ప్రోగ్రెస్ కార్డ్స్ ఉన్నాయా? ఇలా ఇవ్వండి ఒకసారి.
సార్. ఆవేదకు సార్ ఇప్పుడు సార్ సార్
ఇవ్వండి ఇవ్వండి. మీరు వెళ్ళండి. రేయ్ రండి రా, రండి, కిందకి రండి. హాఫ్ ఇయర్లీలో మీ అందరికీ మార్కులు తక్కువ వచ్చినాయి, అందుకు మిమ్మల్ని కొడతాను. వెనక్కి తిరగండి.
సార్ మీరే మాకు ధర్మం చెప్పండి సార్.
ఇప్పుడే కదరా న్యాయం చెప్పాను.
అందుకే సార్ ధర్మం చెప్పమంటున్నాను.
ఏం ధర్మమో అడగరా.
మీరు హెడ్ మాస్టర్ గా ఉన్నప్పుడు మాకు ఎగ్జామ్ పెట్టారా?
పెట్టలేదు.
లేదు కదా. మరి మీరు పెట్టిన ఎగ్జామ్ కి మీరు పనిష్మెంట్ ఇవ్వడం ఏం ధర్మం సార్?
కరెక్టేరు.
కరెక్టే అంట.
అయితే ఒక పని చేద్దాం, నేనే మీకు రేపు ఇంగ్లీష్లో ఎగ్జామ్ పెట్టి అప్పుడు మిమ్మల్ని కొడతాను. ఎలా ఉంది ఐడియా?
సార్, ఆ ఇంగ్లీష్ కాస్త తెలుగులో పెడితే.
షడప్! ఇంగ్లీష్ తెలుగులో ఎలా పెడతారా ఎదవా? ఇంగ్లీష్లోనే పెడతాను. సబ్జెక్ట్ ఏంటో తెలుసా?
ఏంటి sir?
Banish of child labour. Banish of child లేబరే. ఏ రాదా మీకు? రాదని నాకు తెలుసురా, అందుకే అది పెడుతున్నాను రా. వెళ్ళండి రా, వెళ్ళండి. వేదవల్లారా ఏదవల్లారని.
అబాబాబా, చదవలేక చచ్చిపోతున్నావు. అమ్మా, చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టు.
ఆ మీ నాన్న ఏడేడి బజ్జీలు ఎత్తనాడు, ఎల్లి తినిపో.
అబ్బాబాబా, ఎప్పుడు చూసినా నాన్న వేసే బజ్జీలు, నువ్వు వేసే అట్లు తప్ప వేరేం పెట్టవా నాకు?
అయ్యో మర్చిపోయాన్రా, రమణ తేలు పంచిపెట్టిన సారుంది, ఎల్లి తినిపో.
ఇంత లేటుగానే చెప్పేది. హా, ఇక్కడ ఉందా? అరే పంచదార చిలక, పంచదార చిలక.
అమ్మా అమ్మా.
ఏంటన్నా?
నాకు నాకు ఆ బూడిద గుమ్మడికాయ కావాలమ్మా.
నీకు బూడిద గుమ్మడికాయ? అది నీకెందుకురా?
నాకంటే నాకు కాదు, మా స్కూల్ కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ గారికి.
సరే కోసుకెళ్ళు.
Thanks అమ్మా.
ములక్కాళ్ళ కోస్తున్నావు దేనికిరా?
ఇవ్వడానికి.
ఎవరికి?
కొత్తగా వచ్చిన మా హెడ్ మాస్టర్కి.
ఏంటి నాన్న కరణ్ చెక్కుతున్నావు?
పగ తీర్చుకోవడానికి.
పగ? ఎవరి మీద?
నాలుగు పిల్ల పిశాచాల మీద.
పిల్ల పిశాచాల?
అవును, పిల్ల దెయ్యాలు, పిల్ల భూతాలు కూడాను.
మాస్టర్ గారు.
ఏంట్రా అది?
బూడిద గుమ్మడికాయ సార్.
నేను గాడిద గుడ్డ అనుకున్నాను రా, ఎందుకు తెచ్చావు?
ఎందుకంటారేంటి సార్, దీంతో వడియాలు పెట్టుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు, అదిగో దానిలా గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు.
ఇంకాపు, బూడిద గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేదు నేను, ఎందుకు తెచ్చావు?
అదే సార్, మీకు ఇద్దామని.
ఏంటి లంచమా?
కాదు సార్, బహుమానం.
బహుమానాలు ఇవ్వటం తీసుకోవడం నాకు అలవాట్లేదు. అసలు బూడిద గుమ్మడికాయ అంటే నాకు చిరాకు.
అందుకే నేను ములక్కాయలు తెచ్చాను సార్.
తెమ్మని నేను అడిగానా?
అంటే మా ఇంట్లో ఉన్నాయి, మీకు ఇద్దామని.
మీ ఇంట్లో ఎనపెట్టుందా?
ఉంది సార్.
అది పట్రా.
ఇనపెట్ట?
ఏ మీ ఇంట్లో ఉన్నాయని ములక్కాళ్ళు తెచ్చినోడు ఎనపెడతాలేవా? యాదవ్వా రేయ్, ములక్కాళ్ళకి పొట్లకాయలకి పడిపోయే క్యారెక్టర్ కాదురా నాది. యాదవ్వా ఈడొకడు.
Good morning sir.
Good morning. రండి.
ఇదిగోండి సార్, తీసుకోండి.
తీసుకోండి రా. మీ కళ్ళకి నేను ఎలా కనబడుతున్నాను రా? కూరగాయలు ఇచ్చి బురుడి చేద్దాం అనుకుంటున్నారా? పో.
అది కాదు సార్,
మీ పెరట్లో పండినా సరే, మీ చేలో పండినా సరే, మీ తోటలో పండినా సరే నేను తీసుకొని పో.
నేను చెప్పేది వినండి సార్. ఇవి
చెప్పే అలవాటు తప్ప వినే అలవాటు లేదు నాకు. వెళ్ళో.
వెళ్ళిపోనా?
తప్పకుండా.
ఒట్టు?
ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పే అలవాటు లేదు నాకు. తీసుకో.
ఓకే, మీ ఇష్టం. Bye. Okay okay.
నాగబాబుని బుట్టలో పెట్టచ్చేమో గానీ ఈ నారదముని ఎవరు బుట్టలో పెట్టలేరు తెలుసా?
అమ్మా అమ్మా గాయత్రి, కొంచెం మంచినీళ్ళు తీసుకురామ్మా.
సరేనమ్మా.
ఏమండి, నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా?
కూరగాయలు ఏంటే కూరగాయలు?
అదేనండి, నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కుర్రాడు కనిపించాడు. నేను గుడికి వెళ్ళి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడి చేతికిచ్చి పంపించాను. ఏ తేలేదా?
ఏంటా బండోడికా?
అవును.
అంటే ఆ సంచిలో కూరగాయలు నువ్వు పంపించావా?
అవునండి.
ఇలాగే నేను లేచేదాకా లేపండి.
గుడ్ షాట్ రా. నువ్వు రోజు ఇలాగే ప్రాక్టీస్ చేసి గోపిచంద్ అంతటి వాడు అయిపోవాలి.
ఫుట్బాల్ ఆడితే గోపీచంద్ అంత సినీ హీరో ఎందుకు అవుతాడు?
ఓ ముద్దు, నీకు ఎంతసేపు సినిమాలు కాలే. నేను చెప్పేది సినిమా హీరో గోపీచంద్ గురించి కాదు, పుల్లెల గోపీచంద్ గురించి.
అయినా గోపీచంద్ బ్యాడ్మింటన్ ప్లేయర్ కదా నాన్న.
<laughs> కావచ్చురా, కానీ ప్లేయర్గా అర్జున్ అవార్డు, గురువుగా ద్రోణాచార్య అవార్డు తీసుకున్న ఏకైక ప్లేయర్ రా. అలాంటి వాడు మన తెలుగువాడు అయినందుకు మనం గర్వపడాలి. తన బ్యాడ్మింటన్లో ఎంత గొప్ప ప్లేయరో నువ్వు ఫుట్బాల్ అంత గొప్ప ప్లేయరు కావాలరా.
కావాలంటే ముందు వీడు నేర్చుకోవాలి కదండి.
నేర్పిస్తానే, వచ్చే సమ్మర్ హాలిడేస్ లో మంచి కోచ్ని పెట్టి నేర్పిస్తాను.
ఏ ఆటకైనా కోచ్ ఇంపార్టెంట్ కదా నాన్న.
అవునరా, ఉత్తరం ఎంత బాగా రాసినా అడ్రస్ సరిగ్గా రాయలేదనుకో అది గమ్యస్థానానికి ఎలా చేరదో, అలాగే నీకు ఆట ఎంత బాగా వచ్చినా సరైన కోచ్ చేయి పడలేదనుకో, నువ్వు అనుకున్న గోల్ రీచ్ కాలేవు.
అలా అయితే నన్ను ట్రైన్ చేసే కోచ్ ఎక్కడున్నారో?
చిన్నోడే వేటకొచ్చాడే.
ఇదిగో బాబు.
నా పేరు బాబు కాదు, ఈరబాబు.
అలాగా, ఈ ఊరు ప్రెసిడెంట్ గారిని కలవాలి.
మా ప్రెసిడెంట్ గారి దగ్గరగా రండి రండి తీసుకెళ్తా.
పద.
అయినా మీ ప్రెసిడెంట్ గారు ఏండే, ఈయన మన ఊరు కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్, మిమ్మల్ని కలవడానికి వచ్చారు.
నమస్కారం అండి.
నమస్తే, మీ పేరు?
నా పేరు రాము అండి.
పర్సనాలిటీ చూసి భీముడేమో అనుకున్నాను. సరదాగా నన్ను ఏమనుకోకండి. లగేజ్ వేసుకుని ఇలా బయలుదేరారటి? పంచాయతీ ఆఫీసులో ఉందానా?
అబ్బాయి కాదండి, ఇల్లు వెతుక్కుంటాను.
ఓహో, మీకు అవసరం లేదులేండి, నా ఇంట్లో ఉంది కానీ పదండి.
రే గిట్టు, నాకు ఐస్ ఇప్పించరా.
ఇదిగో వీడికి ఐస్ ఇవ్వు. రే మీరందరూ వెళ్ళండి, నేను ఇప్పుడు వచ్చేస్తా. ఇదిగో నాకు రెండు ఐస్లు ఇవ్వు, ఒకటి మ్యాంగో ఇంకటి ఆరెంజ్. రే ఇప్పుడే కనిపించాను. Sir good morning sir.
Good morning రా. నా కూరగాయలు ఏం చేసావురా?
అమ్మేశాను సార్, వాటితోనే ఇవి కొనుక్కు తింటున్నా.
ఆ డబ్బులు ఏం చేసావురా? తింటావురా, బాగా తిను, తర్వాత దెబ్బలు తినాలి కదా.
ఎందుకు సార్?
ఇవాళ ఇంగ్లీష్ టెస్ట్ పెడుతున్నాను కదా.
సార్ మర్చిపోయాను సార్. సార్ ఇది ఒరేయ్, మీరు టెస్టింగ్ చదివారా?
చదవలేదురా.
చదవలేదురా.
మరి నువ్వు?
నేను చదివానుగా.
అమ్మయ్యా, అయితే మనం నలుగురు చదివినట్టేరా.
అదెలా?
చెప్తా వంగు.
నిన్నేం చెప్పాను? చదువుకురమ్మని చెప్పానా లేదా?
చెప్పారు సార్.
చెప్పానా లేదా? చెప్పానా లేదా?
కొట్టదు సార్, ప్లీజ్ సార్, కొట్టదు సార్.
చెప్పానా లేదా? చెప్పానా లేదా?
ఏ ఏంటి సారా కొట్టడం?
సరిగ్గా చదవట్లేదు సార్.
సరిగ్గా చదవకపోతే తల మీద కొడతారా? తల మీద కొడితే బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది. దెబ్బ కనిపించని చోట కొట్టాలి. రై వెనక్కి తరగరా.
సార్ కొట్టదు సార్, కొట్టదు సార్. సార్ అంత దారుణంగా కొడుతున్నాడు ఏంట్రా?
కొడుతున్నారా?
రేయ్, మీ అందరికీ ఎగ్జామ్ క్లాస్ రూమ్లో పెట్టొచ్చు, కానీ అక్కడ మీకెవరో ఒకరు హెల్ప్ చేస్తారు. అందుకే అవుట్డోర్లో పెట్టాను. కూర్చోండి.
సార్ పక్క పక్కన కూర్చోచ్చా సార్?
షడాప్. ఇలా చూసి అలా చూసి కాపీ కొట్టేద్దామనా? ఒకరి వెనకాల ఒకడు కూర్చోండి. ఎవరు తల తిప్పినా నాకు తెలుస్తుంది. కూర్చోండి.
మాకు కావాల్సింది అది.
కూర్చో. ఇప్పుడు రాయండి. రాయ్, వెనక్కి తిరుగుతారండి. రైట్. నారదమునంటే ఏంటో చూపిస్తాను రా. నాతో పెట్టుకుంటారా మీరు?
సార్ మీకు ఫోన్ వచ్చింది.